Friends, welcome to Little Girl Nithya. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజున మన సర్వాయపాలెం గ్రామంలో శ్రీ శ్రీ కలుగోల శాంభవ దేవాలయంలో దసరా నవరాత్రులు జరుగుతున్నాయి. అప్పుడే 4 రోజులు అయిపోయింది. ఈ రోజున ఐదో రోజు శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ జరిగింది. అమ్మవారికి ఈరోజు సాయంకాలం సమయంలో అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీదేవి కుంకుమ పూజ జరుగుతున్నది. పల్లకి సేవ, 6 ఏళ్ల పాపకి కుమారి పూజ జరుగుతున్నాయి. ఈ వీడియో అన్నీ ఉంటాయి, చివరి దాకా చూడండి. చూసి అలాగే వదిలేయకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొకరికి రీచ్ అవుతాయి. ఆ రీచ్ అవ్వడం వల్ల మన సర్వాయపాలెం గ్రామంలో దేవాలయం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకొకరికి తెలుస్తున్నాయి. కాబట్టి మరీ మరీ చెప్తున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. ఈ పాప పేరు ప్రీతిశ్రీ, 6 ఏళ్ల పాప. ఈరోజు మహాలక్ష్మీదేవి ఆ పాపకు అలంకారం చేయబోతున్నాం మనము. రోజెట్లానే పాపకి కాలు కడిగి పసుపు పూసి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చాము. హారతి ఇచ్చాక ఇంకా అందరూ వచ్చి పాప చేత అక్షింతలు బొట్టు పెట్టించుకుంటారు. ఇది రోజు జరుగుతున్నది. ఈ పాప ఒంగోలు నుంచి వచ్చి చేయించుకుందండి ఇంట్రెస్ట్తో, చాలా ఓపికగా రెడీ చేయించుకుంది. ఫ్రెండ్స్, మా పాప మహాలక్ష్మీదేవి పాట అంట పాడుతుంది, వినండి. లైక్ కామెంట్ చేయండి మా పాప పాట ఎలా ఉందో.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినంత ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. మీ ధనము ఇచ్చిన ధనలక్ష్మి, ధాన్యమిచ్చిన ధాన్యలక్ష్మి, వరమును ఇచ్చిన వరలక్ష్మి, సంతాన ఇచ్చిన సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, నీ చక్కని రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ దేవికి అర్పణ చేయండి, దేవి రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి లక్ష్మి. వజ్రాల కిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగభరణం చూడండి, దేవి మంగళ రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. నా పాట కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా పాప పాట బాగుందా? కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా పల్లకి సేవ ఒక పక్క అయిపోయింది, కుమారి పూజ కూడా ఒక పక్క అయిపోయింది. ఒక పక్క వచ్చి ప్రసాదాలు అన్నీ ఏర్పాటు చేశారు. ఈరోజు ప్రసాదాలు వచ్చి గుగ్గుళ్ళు, పులిహార, పెరుగన్నం, వడలు, అరటి పండ్లు అన్నీ రెడీలో చేసి ఒక పక్కన రెడీ చేశారు. వీడియోసు లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన సర్వాయపాలెం గ్రామంలో శ్రీ కలుగోల శాంభవిదేవి గుడిని అభివృద్ధిలోకి తెచ్చుకుందాం. శ్రీ కలుగోల శాంభవిదేవికి జై.
జై.
శ్రీ కలుగోల శాంభవిదేవికి జై.
మహాలక్ష్మీదేవి.
శ్రీ మహాలక్ష్మీదేవికి జై.